అందంగా ఉంది చంపాలంటే బాధగా కూడా ఉంది కానీ తప్పదు చంపేయండి శంకర్ దాన్ని కసితో చంపకండి ఇంట్రెస్ట్ గా చంపండి మర్డర్ లో మీకున్న ప్యాషన్ కనపడాలి ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్నా నా కడుపు మంట కనపడాలి దాని శవాన్ని చూసి బాధ ఎంత మంది ఉన్నారు ఒక్కటి పట్టుకోలేకపోయారు కనీసం వాళ్ళ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఎక్కడ ఉంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు మీకైతే చేత కానీ ఈత ఎదవల్లారాయి ఇల్లరికి ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను నువ్వు పక్కనే ఉండి వాడు ఎవడో తీసుకోవెళ్తుంటే చేస్తున్నావు కనీసం వాడు ఎలా ఉంటాడో ఒక్క క్లూ ఒక్క క్లూ కూడా చెప్పలేకపోయావు బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ కి వచ్చేసి తొందరగా ఓకేనా ఫోన్ బావా వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు హలో హలో ఎరా నువ్వా నువ్వు బాబుజీ గడి చెల్లి లేపుకెళ్ళి పెళ్ళి చెప్తాన చేయించావా నువ్వు చేయించావుంట ఆడు రౌడీ ఏం చెప్పావు పెద్ద పుడింగి గడెం కాదు బిగినింగ్ టైస్ లో బీడిలు అమ్ముకునేవాడు బీడిలు రేయ్ హ అర్థం రేయ్ ఎవడ్రా నువ్వు నా చెల్లి దగ్గర తీసుకెళ్ళావ్ అబ్బే బే నాకు తెలియదు సార్ ప్రమాణ పుస్తకమే తెలియదు సార్ రే మరి ఎవడ తీసుకెళ్ళాడ్రా నా నాకు తెలియదు సార్ హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ వస్తే పికప్ మాట్లాడుకున్నాడు వాడు ఇంకా రాలేదు సార్ రే నా కార్ నంబరి నంబరీనా అమ్మ వ నంబర్ కూడా నా దగ్గర లేదు సార్ రే ఇస్తా వస్తావా ఈ వపల్తే సంబస్తేలా ఉన్నాడు ఆ సార్ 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 జస్ట్ రేట్ సార్ ఏదోడు చెప్పా సార్ రాసుకోండి సార్ ఒక నిమిషం ఉంటా రాసుకోండి రా ఎయిట్ నైన్ డబల్ సెవెన్ త్రీ జీరో త్రీ సెవెన్ డబల్ నైన్ రే డైల్ చేయరా అన్నా బిజీ వస్తుందన్నా రే మళ్ళీ డైల్ చేయరా వాడు ఎక్కడ పట్టుకోవాలి పట్టుకోవాలి బాబు ఇది మనకు వంద ఎపిసోడ్ ఇంతవరకు మనం ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్ చేసాం కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాస్ మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంతక సీన్ ఏంటో చెప్పాయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చెల్లెని మీరు లేపకి వాడు మీకు ఫోన్ చేస్తారు మీరు వెంటనే వాడికి వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచి ఉంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ బాబు రే ఆ పడస్ పోనే ఉండరా బాబుకి పోనే ఉండయ్యా అరే వాటే టైమింగ్

నీ బెడ్ రూం పరుగు వైలింగ్ స్టార్ బాబులు ఇక్కడ హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్ లో ఉన్నా రేయ్ వస్తున్నా వెయిట్ చేస్తున్నా నిజంగా అక్కడ ఉంటావా దూర్ పోలేదో తో ఏ సత్ పోలేదో తో పట యావో मेरे साथ लड़ाई రేయ్ కదాస్ అహా అహా అద్భుతంగా చేశారు బాబు ఫెంటాస్టిక్ మోడలిస్ట్ బాబు డైలాగ్ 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 లో పడేసింది చెప్పాను కదా మన కనెక్ట్ అయితే సీనే లేపేస్తారని అవతల కౌంటర్లు ఇచ్చినోని కూడా మనం అప్రషియేట్ చేయాలయ్య ఎందుకు ఎవరో ఆర్టిస్ట్ తమిళ ఆర్టిస్ట్ బాబు తమిళా ఐ లవ్ తమిళ వాళ్ళు చాలా రియలిస్టికే చేస్తారే కాకపోతే వాళ్ళ కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి ఎందుకు వస్తున్నాడు అతను మధ్యాహ్నానికి వచ్చేస్తాడు బాబు కానీ వాడికి కొన్ని టిప్స్ ఇస్తాం రే ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లూ ఎవడ్రా ఎవరమ్మా నా చెల్లమ్మా ఇక్కడ చెల్లెమ్మంట

రిద్రు ఆర్టిస్టా రౌడీస్తాడు చెప్పా కట్టాత ఇంకా అర్థం కలదా బాబు ఏంటి వాడు అసలు ఆర్టిస్టే కాదు వరంగల్ బాబు చేయని పెద్ద రౌడి అంట వాడు చెల్లి నువ్వేనని చంపడానికి వచ్చాడు ఒకసారి అక్కడ చూడు వీడికి దొరికితే నిజంగా చంపేసేట్టున్నారు రా స్వచ్ఛందంగా నేనే సరెండర్ అయిపోతాను మేము కూడా పతిపోతాం సీరియల్ హీరోనా సార్ సార్ కొంచెం సార్ నేను టీవీ హీరో సార్ మీరు తమిళ ఆర్టిస్ట్ అనుకునే ఏదేదో వాగేశారు సార్ నన్ను వదిలేండి సార్ ప్లీజ్ సార్ అన్నా ఈ ఐటమ్ గాడు చెప్పేది నిజమేనా బైగాన్ గాడు మనకి రాంగ్ నంబర్ ఇచ్చి ఆగం పట్టించిండ బాడీ హైదరాబాద్ లోనే ెక్డ ఉండుంటాడు. వాడు దొรกతే అందరు దొరుకుతారు రండరా. సార్ మన ఇండియన్ పోలీసులు తాబూజన వదిలేసిన పర్వాలేదు ఆ రాంగ్ నంబర్ గాని మట్టుకోవలదు సార్. హైదరాబాద్ లో కళ్ళీ కళ్ళీ నా ఫ్యాన్స్ ఉన్నారు. అవసరమైతే నా హెల్ప్ తీసుకుంటా సార్. రే ఆడ్ని బండి కిచం నా. రే ఈ అమ్మ అక్కడకు भाड़ा 100 ఏప్స్ టెలిక సాయిపోతరే రే. నువా బాజీ గార్ కాదు కానీ నీతో తిరగడానికి నాకు భయం వస్తుంది. రేయ్ సాయంకాలం కొంచెం తొందరగా రా ఎందుకు ఈ రోజు అట్ల తెద్ది అయితే ఇంటికి అట్ల వేసుకోవాలరా అందరూ అంత భయపడుతున్నారు ఎవడా సత్య సిటీకే పెద్ద డాన్ వాడికి వచ్చి ఉంది చూడడానికి సమంతలా ఉంటది కానీ అదో పెద్ద నియంత దానికి మగాల్ని చూస్తే మెంట్ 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 వచ్చేస్తుంది ఏంట్రోయ్ చాలా బిల్డప్ ఇస్తున్నావు దాన్ని ఒకసారి చూద్దాం పదా నువ్వు వెళ్ళి రాను రాపోద్ది శ్యామల రా నన్ను టెంపుల్ లో లాక్ చేసింది టెంపుల్ చూసింది ఎమ్మైనా వెంకటేశ్వర్లు స్మోక్ చేయి లంచ్ అయిపోతాయి ఈ అమ్మాయి లాక్ చేస్తే నువ్వే పోతావు ఏంట్రా నువ్వు అనేది అమ్మాయి చూడడానికి ఎల్ అందంగా ఉంటది కానీ అమ్మాయి క్యారెక్టర్ మాత్రం హారర్ సీడ్ లో భయంకరంగా ఉంటది సైడ్ బా నేను డిసైడ్ అయిన తర్వాత సైడ్ అవును గాని ఇంతకు పాప పేరేంటో చంద్రకళ చంద్రకళ ఎంత కలగా ఉందరా అరే వెంకటేశ్వర్ లో ఫ్రేమ్ చూసి ప్రేమల పడకు ఒకసారి దా బిహేవ్ చూడు ఇద్దరు వీటితో కొట్టుకోవాలి ఎవరు నొప్పి నాపిస్తే వాళ్ళు ఓడిపోయినట్టే

డౌట్ ఫుల్ గా చూస్తున్నా డ్రాపా నో ఛాన్స్ కర్ణం మల్లేశ్వరి ఫ్యామిలీ అక్కడ డ్రాప్ అనేది ఏం లేదు ఒక్క నిమిషం నాదా బెటర్ నువ్వు ఇంకొకటి ఏ నీకు హోమ్ ఇప్పటికైనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసిరా అలా అన్నకి తెలిసి తొక్కేస్తాడు ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా ఏక్ ఎఫర్ట్స్ అండ్ గన్నైనా కేర్ చేయను